ఆ, చెప్పండి మేడం, బాగున్నా మేడం?
ఆ బాగున్నాం సేటు.
ఆ, చెప్పండి, ఏం కావాలండి?
ఏం లేదు సేటు, మొన్న నేను త్రీ డేస్ బ్యాగ్ ఈ శారీ తీసుకెళ్ళినా కదా, ఇది మా సార్కి నచ్చలేదు సేటు, వాపస్ తీసుకుంటే డబ్బులు ఇచ్చేయరా
మేడం? మీరు తీసుకుపోయి మూడు రోజులు అవుతుంది కదా, వాపస్ తీసుకోమండి మేము అట్లా.
సేట్? ఇది ఒక్కసారి తీసుకోండి సేటు, ప్లీజ్. ఇది ఒక్కసారి తీసుకోండి, మళ్ళీ ఇంకొకసారి నేను ఎప్పుడు వాపస్ చేయను.
ఒక్కసారి తీసుకోండి, మరోసారి తీసుకోమండి.
Thank you Seth.
Hi Roopa.
Hi.
ఏంటి ఇక్కడ ఉన్నారు?
ఏం లేదబ్బా, ఇగో ఈ శారీ వాపస్ ఇద్దామని వచ్చిన.
అవునా, ఈ శారీనా? నిన్న బర్త్డే పార్టీలో కట్టుకున్నావు కదా రూపా, చాలా బాగుంది. ఎందుకు రిటర్న్ ఇస్తున్నావు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.